Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క అనుదిన వాక్య భాగాన్ని చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. మన హృదయాలలో ప్రభువు నివాసము ఉండాలి అంటే మనం జీవించుటలో మనకుండే విశ్వాసం చాలా ప్రాముఖ్యమైంది. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడడం, దేవుని ఆధారం చేసుకోవడం, దీన్నే విశ్వాసం అని చెప్పవచ్చు. అంటే ప్రతి విషయంలో మన జీవితంలో ప్రతి విషయంలో దేవుని మీదే ఆధారపడడం, దేవుని మీదే ఆనుకోవడం, అది దేనికి సూచనగా ఉంటుందంటే విశ్వాసాన్ని. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం అన్ని విషయాలు మన మీద ఆధారపడతాం, మన జ్ఞానం మీద ఆధారపడతాం, మన పరిస్థితుల మీద, మన దగ్గర ఉన్న డబ్బు మీద కొన్నిసార్లు ఆధారపడతాం. కానీ కొన్నిసార్లు వాటి వల్ల ఏమీ కాదు. మనం ఎంత ప్రయత్నం చేసినా, ఎంతగా ప్రయాసపడినా, ఎంతగా కష్టపడినా వాటి వల్ల పని అవ్వదు. ఎందుకంటే మనం మన మీద ఆధారపడుతున్నాం కనుక. కానీ మనలో క్రీస్తు నివాసము చేయాలి అంటే అది ఎలా సాధ్యమవుద్దంటే మనం ప్రతి విషయంలో కూడా దేవుని పైనే విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం చాలా ఉన్నతంగా ఉండాలి. దేవుడే నీలో నివాసము చేయాలంటే అంత విశ్వాసం నీకు ఉండాలి. ప్రతి విషయంలో కూడా అంతగా నమ్మాలి ప్రతిదాన్ని. అంతగా దేవుడు తప్పక దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు అనే గొప్ప విశ్వాసం మనం కలిగి ఉంటే క్రీస్తు ఆ విశ్వాసము ద్వారానే మనలో నివాసము చేస్తాడని వాక్యం చెబుతుంది. పౌలు ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా దేవుడే మన నివాసము అయి ఉండాలంటే దేవుని నివాసం ఉండేలా మనం విశ్వాసం చూపించాలి. ఎందుకంటే విశ్వాసం అనేది క్రైస్తవుడికి చాలా ప్రాముఖ్యమైంది. చాలామందిలో విశ్వాసం అని చెప్పుకుంటూ విశ్వాసులం అని అనుకుంటూ విశ్వాసము లేనిటువంటి వారుగా కొన్ని సందర్భాల్లో మన ఆలోచనలు ఉంటాయి, మన ఉద్దేశాలు ఉంటాయి, మన క్రియలు ఉంటాయి, మన ప్రవర్తన కనబడుతుంటుంది. అసలు వీళ్ళకి విశ్వాసమే లేదా అనిపిస్తుంది కొన్నిసార్లు. అలాంటప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేయలేడు. ఇంకోటి, మనలో నివాసం చేయలేడు. దేవుడే మనలోనికి నివాసము వచ్చి ఉండాలి అంటే ఎంత విశ్వాసం ఉండాలంటే ఏ పరిస్థితి నుంచి అయినా నా దేవుడు చేస్తాడు, లేదా రక్షిస్తాడు, లేదా కాపాడతాడు అని గొప్ప విశ్వాసం మనలోకి వచ్చేయాలి. ఎగ్జాంపుల్గా షద్రకు మేషాకు అబేద్నెగోలకు ఉన్న విశ్వాసం చాలా గొప్పది. అందుకే దేవుడే వారి యొద్దకు వచ్చి నివాసం చేశాడు. దానియేలుకున్న విశ్వాసం చాలా గొప్పది. అందుకే దేవుడే సింహబోన్లో కూడా అంత విశ్వాసం, సింహబోన్లోకి వెళ్ళినా చాలా విశ్వాసం ఉంది దానియేలుకి. ఆ విశ్వాసంతోనే వెళ్ళగలిగాడు. ఎందుకంటే ఆ దేవుడు ఎలాగైనా కాపాడతాడు, అగ్నిగుండంలోకి వెళ్ళిన దేవుడు ఎలాగైనా రక్షిస్తాడు. ఆ విశ్వాసం మనలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీలో ఆయన నివాసం చేస్తాడు. నీకు కూడా నీ జీవితంలో, వ్యక్తిగతంగా, నీ కుటుంబ విషయాల్లో అది ఎలాంటిదైనా నీకు ఆ విషయంలో దేవుడు చేస్తాడు గొప్ప విశ్వాసం ఎప్పుడైతే ఆయన మీద నువ్వు పెట్టుకుంటావో, కలిగి ఉంటావో, ఆ దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో నివాసము చేసి నీవు కలిగిన ఆ విశ్వాసాన్ని, నమ్మికను నెరవేర్చి కార్యము జరిగిస్తాడు. కనుక దేవుని నమ్మిన మనందరం కూడా, ప్రభువా అట్టి విశ్వాసం నాకు కావాలి, నీ ప్రతి విషయం నీకు ఆధారపడే, నీ మీద ఆనుకునే విశ్వాసం నాకు దయచే ప్రభువా అని ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి ఆ విశ్వాసం కొరకై మనం ప్రార్థించే వరకు ఉండాలి. ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవునికి మనం ఇష్టలుగా ఉండలేము. విశ్వాసం లేకుండా ఆయన ఎదురుండి ఏది పొందుకోలేము. విశ్వాసం లేకుండా ఏ కార్యము మన జీవితంలో జరగదు, బైబిల్ లేఖనము సెలవిచ్చిన రీతిగా. అందుకనే నీ విశ్వాసం క్రీస్తే నీలో నివాసం ఉండే అంత విశ్వాసం నీకుంటే ఆ విశ్వాసం ద్వారా ఆయన నీతో నివాసం చేస్తాడు. కనుక ఆ దేవుడు మనలో నివాసం ఉండేలా మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో నిజంగా కొన్నిసార్లు విశ్వాసాన్ని మేము కోల్పోతున్నామేమో, విశ్వాసాన్ని చేజార్చుకుంటున్నామేమో, అవిశ్వాసులుగా ఉండే పరిస్థితులు వస్తున్నాయేమో, మమ్మల్ని క్షమించండి ప్రభా. నీ సన్నిధిలో ప్రతి విషయంలో నీపైన ఆధారపడి నీపైన ఆనుకునే గొప్ప విశ్వాసము నీవే మాకు అనుగ్రహించి సహాయము చేసి కృప చూపించి నీ ఉన్నతమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.